అందరికీ నమస్కారం. నేను doctor P V Sivaprasad, cardiologist. So ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ట్రోపోనిన్ అండి. ట్రోపోనిన్ అనే మాలిక్యూల్ అంటే ఏంటి, ట్రోపోనిన్ టెస్ట్ అంటే ఏంటి? సో ట్రోపోనిన్ I, T అని రెండు రకాలు ఉంటాయండి. ట్రోపోనిన్ IT అనేది యాక్చువల్ కార్డియాక్ మజిల్ ప్రోటీన్లో ఒక భాగం వరకు. సో ట్రోపోనిన్ అనే మనకి హార్ట్ మజిల్లో కంప్లీట్గా ఇంటీరియర్ స్ట్రక్చర్ అన్నమాట. మన కార్డియాక్ మజిల్ పనిచేయడానికి ట్రోపోనిన్ IT అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. సో ఈ ట్రోపోనిన్ IT level అనేది నార్మల్గా బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు బ్లడ్లో less than point three nanograms ఉండాలి. సో ఈ ట్రోపోనిన్ I levels అని టీ లెవెల్స్ అనేవి నైంటీ నైన్ పర్సెంట్ సెన్సిటివిటీ స్పెసిఫిసిటీతో మనం హార్ట్ అటాక్ని కనుక్కోవచ్చు అండి. సో ఈ ట్రోపోనిన్ టెస్ట్ని ఎందుకు ఉపయోగిస్తామంటే మనకి ఈసీజీలో కూడా మేజర్ చేంజెస్ లేకుండా ఒక్కొక్కసారి హార్ట్ పెయిన్ మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో పేషెంట్ చెస్ట్ పెయిన్తో వస్తారు, ఈసీజీ చేస్తే మేజర్ డిఫరెన్స్ కనిపించదు. ఆ క్రమంలో మనకి ట్రోపోనిన్ టెస్ట్ చేసినప్పుడు troponin levels ఎలివేట్ అయినాయి అనుకోండి, more than point three for example given standard కంటే ఎలివేట్ అయిన ఉన్నప్పుడు మనం హార్ట్ అటాక్ ప్రోగ్రెస్ అవుతుంది, పేషెంట్కి సడన్ కార్డియాక్ రిస్క్ ఎక్కువ ఉంటుంది, ఇమీడియట్గా యాంజియోగ్రామ్ చేసుకోవాలని మనం గైడ్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుందండి. సో troponin levels అనేది బ్లడ్ టెస్ట్లో చేసి హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు ఉన్నాయా, హార్ట్ అటాక్ ద్వారా పేషెంట్కి ఎంతవరకు రిస్క్ ఉంటుంది అనేది కూడా తెలుసుకోవచ్చు, అంటే ప్రోగ్నోస్టికేషన్. సో టెస్ట్స్ మనకి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి క్వాంటిటేటివ్, క్వాలిటేటివ్. క్వాంటిటేటివ్ అంటే పాజిటివా నెగిటివా చెప్తుంది అంతే, అంతేగాని పూర్తిగా మనకి ఎంత సివియారిటీ ఉందో చెప్పదు. అదే క్వాలిటేటివ్ అనుకోండి, మనకి సివియారిటీ కూడా తెలుస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పాయింట్ త్రీ ఉండాల్సింది ఆల్మోస్ట్ థర్టీకి ఎలివేట్ అయిందంటే హార్ట్ మజిల్ బాగా డ్యామేజ్ అయినట్టు, సివియర్ హార్ట్ అటాక్ ఆల్రెడీ వచ్చేసినట్టు. సో దాన్ని దాని ద్వారా మనకి ప్రోగ్నోస్టికేట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ప్రోగ్నోస్టికేషన్ అంటే సడన్గా పేషెంట్కి ప్రాణాపాయం ఎంత ఉంది, పేషెంట్ ఏ విధంగా రికవర్ అవుతారు, బాగానే ఉంటుందా లేకపోతే ఇబ్బంది పడతారా, ఇవన్నీ కూడా గెస్ చేయొచ్చు. సో troపోనిన్ టెస్ట్ అనేది మనకి హార్ట్ అటాక్ని డయాగ్నోజ్ చేయడానికి ఉపయోగపడుతుంది, ప్లస్ హార్ట్ అటాక్ సివియారిటీని అసెస్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. సో ఇది బ్లడ్లో ఎప్పుడు ఎలివేట్ అవుతుంది. సో హార్ట్ అటాక్ రాగా మనకి చెస్ట్ పెయిన్ వచ్చి మనకి అది హార్ట్కి బ్లడ్ సప్లై తగ్గడం ద్వారా వచ్చిన చెస్ట్ పెయిన్ అయితే మనకి ఆ మజిల్ ప్రోటీన్ మజిల్ మనకి బ్లడ్లోకి రిలీజ్ అయ్యి సిగ్నిఫికెంట్గా పాజిటివ్ రావడానికి అట్లీస్ట్ సిక్స్ అవర్స్ పడుతుందండి. సో పేషెంట్ చెస్ట్ పెయిన్ లోపల హార్ట్ అటాక్ ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత మినిమం సిక్స్ అవర్స్ పడుతుంది. సో ఆ సిక్స్ అవర్స్లో మనం బ్లడ్ టెస్ట్ చేస్తే అది నెగిటివ్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని ఈ ట్రోపోనిన్ టెస్ట్ ఒక్క టెస్ట్తో మనం నిర్ధారించకూడదు. ఒకవేళ పెయిన్ మనకి టిపికల్ హార్ట్ పెయిన్లా అనిపిస్తే యూజువల్గా ఈఆర్లో ఏం చేస్తామంటే మనకి ఒక్కొక్కసారి సిక్స్ అవర్ ఫస్ట్ టెస్ట్ చేసి నెగిటివ్ వచ్చినా మళ్ళీ ఒక సిక్స్ టు త్రీ అడ్మిషన్ చేసి మళ్ళీ ఒక సిక్స్ అవర్స్ తర్వాత మళ్ళీ రిపీట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ సిక్స్ అవర్స్ తర్వాత ఎలివేట్ అవుతూ forty eight to seventy two అవర్స్కి పీక్ స్టేజ్కి వెళ్ళి తర్వాత నెమ్మదిగా ఫిఫ్టీన్ డేస్ వరకు నెమ్మదిగా దిగు స్థాయికి వస్తుంది. ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ నెగిటివ్ వచ్చేస్తుంది. So any chest pain which is related to the heart, significant event మనకి హార్ట్లో జరిగినప్పుడు ఈ బ్లడ్ టెస్ట్ ఫిఫ్టీన్ డేస్ వరకు పాజిటివ్ ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ troponin I and T, they are very specific and sensitive of heart attacks అండి. అది మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ముఖ్యంగా సివియర్ హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఈసీజీలో తేడా ఉంటుంది, ఈకోలో కూడా తేడా ఉంటుంది, దానిలోనే ఐడెంటిఫై అయిపోతుంది. కొన్ని కొన్ని సిండ్రోమ్స్ లైక్ ఎన్స్టెమీ అంటాము, ఈసీజీలో ఒక్కోసారి టీవీ ఇన్వర్షన్సే ఉంటాయి, మేజర్ చేంజెస్ ఉండవు, ట్రోపోనిన్ ద్వారా ఐడెంటిఫై చేస్తాం. అలాగే ఒక్కోసారి ఈసీజీ చేంజెస్ ఉంటాయి, mild and at the same time patient clear cut heart pain లాగా అనిపిస్తూ ఉంటుంది. ట్రోపోనిన్ నెగిటివ్ ఉంటే దాన్ని అన్స్టేబుల్ యాంజినా అంటాం. అట్లాగే స్టెమీ అంటాం. స్టెమీ అంటే E C G will be diff E C G will be grossly different and ఈకోలో కూడా డిఫరెన్స్ ఉంటుంది, అబ్నార్మాలిటీ ఉంటుంది, ట్రోపోనిన్ కూడా ఆబ్వియస్గా పాజిటివ్ ఉంటుంది. So that is massive heart attack అనమాట. సో ఈ విధంగా మనకి ట్రోపోనిన్ టెస్ట్ అనేది చాలా చాలా యూస్ఫుల్, ఎస్పెషల్లీ హార్ట్ అటాక్ని ఎర్లీగా డిటెక్ట్ చేయడం, హార్ట్ అటాక్ రిస్క్ని అసెస్ చేయడం, అట్ the same time మనకి హార్ట్ అటాక్ డ్యూరేషన్ కూడా మనం దీని ద్వారా తెలుసుకోవచ్చు. Thank you.